దేవునికి మహిమ కలుగును గాక. దేవాతి దేవుడు మనతో మాట్లాడు. మార్కు సువార్త మరి 11వ అధ్యాయంలో దేవుడు ఎంత అద్భుతమైన మాటలు ఇక్కడ విశ్వాసాన్ని తెలియజేస్తూ ఉన్నాడండి. మరి ఎవరైతే నాయందు విశ్వాసం ఉంచుతారో మరి ఈ కొండను చూసి ఎత్తబడి సముద్రంలో పడవేయబడమంటే మరి అది జరుగుతుంది అని దేవుని వాక్యము ఇక్కడ రాయబడి ఉంది. ఇక్కడ మనము కూడా ఏదైతే దేవుని దగ్గర మనం మొరపెడతామో, ఏదైతే దేవుని దగ్గర మనం మొరపెట్టి ఆయనకు అప్పగిస్తామో, దేవుడు మనం అప్పగించాక కార్యం ఆయన జరిగిస్తానికి, ఆయన క్రియ జరిగిస్తానికి ఆయన మన కొరకు ఎంతో ఆతురత పడుతూ ఉంటాడు. ఈలోగా మనం ఏం చేస్తామంటే, ఆ కార్యం జరుగుతుందంటావా, దేవుడు చేస్తాడంటావా, నాకు అది కలుగుతుందంటావా, నేను అది పొందుకుంటానంటావా, నేను ఇది విడుదల పొందుకుంటానంటావా, ఇది నాకు జరుగుతుందా, ఇలాంటి అవిశ్వాసం కలిగి మాట్లాడుతున్నాం. మనం ప్రార్థన చేసేది ఎందుకు? దేవుడు ఆలకించే దేవుడు కదా, దేవుడు సమీపంగా ఉండే దేవుడు కదా, దేవుడు మనతో ఉండే దేవుడు కదా, మనం ఆలకించే దేవుడు కదా. ఆయన పరలోకము నుండి ఆయన చెవి యొగ్గి మన మాటలు వినేవాడై ఉన్నాడంటండి. మనము ప్రార్థించినప్పుడు మీరు ఏదైతే అడిగి ఉన్నారో దాన్ని పొంది ఉన్నామని నమ్మిన యెడల అది నిశ్చయముగా మీకు అనుగ్రహించబడుతుంది అంటున్నాడండి. మీ మనసులో సందేహింపకుండా, మీ మనసులో సందేహింపకుండా ఏదైతే దేవునికి నువ్వు మొరపెట్టావో నీ మనసులో సందేహాన్ని వదిలే. దేవుడు, నువ్వు దేవుణ్ణి అడిగావు, అక్కడ దేవుని దగ్గరికి నీ జవాబు వెళ్ళింది, మళ్ళీ నీకు జవాబు వచ్చేంత వరకు కూడా నువ్వు నిరీక్షించి విశ్వాసము కలిగి నువ్వు ఉన్నట్లయితే దేవుడి కార్యాన్ని మనం చూడగలుగుతామండి. అలాగే మన పితరులకు కూడా వాళ్ళతో దేవుడు మాట్లాడినప్పుడు, వాళ్ళకి దేవుడు వాగ్దానాలు చేసినప్పుడు, వాళ్ళతో దేవుడు ఇదిగో నేను ఇది చేయబోతున్నాను, ఇదిగో నేను ఇది ఇవ్వబోతున్నాను, లేకపోతే నేను నీ పక్షంగా ఇలాగ నేను కార్యము జరిగించబోతూ ఉన్నానని మరి మన పితరులకు కూడా చెప్పినప్పుడు మన పితరులు వాళ్ళ విశ్వాసము మూలముగా వాళ్ళ విశ్వాసాన్ని బలపరుచుకునండి ప్రాకారములు దాటారంట, యుద్ధములను జయించారంట. మరి దేవుడు వాళ్ళ జీవితాల్లో కార్యాలు జరిగించడానికి కారణం ఏంటంటే దేవుని పైన ఉన్న నమ్మకం అండి. వాళ్ళకి దేవుడు మాట ఇస్తే మాట తప్పని దేవుడు కాబట్టి దేవుడు మాట ఇచ్చాడంటే అది ఎన్నటెన్నటికీ స్థిరపరచబడుతుందంటండి. నువ్వు అడుగుతున్నావు, నమ్ముతున్నావా, దేవుని దగ్గర మొరపెడుతున్నావు, విన్న ఫలాన్ని కూడా మనం దేవుని దగ్గరకు తీసుకొచ్చి మనం మొరపెడతామండి. మొరపెట్టి ఆమేనని పైకి లేకగానే మళ్ళీ ఏం చేస్తామంటే అదే ఆలోచనలోకి వెళ్ళిపోతూ ఉంటాం, మళ్ళీ అదే తలంపుల్లోకి వెళ్ళిపోతూ ఉంటాం, మళ్ళీ అదే దుఃఖంలోకి వెళ్ళిపోతూ ఉంటాం, మళ్ళీ అదే ఆవేదనలోకి వెళ్ళిపోతూ ఉంటాం.
అలా కాదండి. దేవుని దగ్గర మొరపెట్టావా, దేవునికి అప్పగించావా, దేవుడు నీ పక్షంగా నీ మొర విన్నాడా, ఇంకా అది వదిలేసేయాలి. దాని గురించి నువ్వు మర్చిపోవాలి. నీ దేవుడికి అప్పగించావు, దేవుడు నీ పక్షాన కార్యం జరిగిస్తున్నాడు. నువ్వు ఆ కార్యం జరిగాక దేవునికి సాక్షిగా నిలబడటానికి నువ్వు సిద్ధపడి ఉండాలి, సిద్ధపడి ఉండాలి. దేవుడి దగ్గర అడిగితే పొందుకోలేనిది ఏదీ లేదండి. ఈ లోకంలో కేవలం మనుషులను అడిగి మనం పొందుకోలేని స్థితిలో మనం ఉంటామేమో. కనీసం మన రక్త సంబంధం, మన బంధుమిత్రులు లేదా మన సొంత తల్లిదండ్రులు కూడా మనకి ఇస్తానన్నది లేదు చేస్తానన్నది చేయకపోవచ్చు. కానండి, దేవుడు మాట ఇస్తే మాట తప్పని దేవుడు. దేవుడు అద్భుతమైన కార్యాలు మన జీవితాల్లో జరిగిస్తాడు. దేవుడు ఇక్కడ మాట్లాడుతున్నాడు, మీరు ప్రార్థించినప్పుడు ఏదైతే అడిగి ఉన్నారో అది పొంది ఉన్నామని నమ్మిన ఎడల మీ మనసుల్లోనికి సందేహింపకుండా మీరు అడిగింది పొంది ఉన్నామని నమ్మిన ఎడల నిశ్చయముగా, నిశ్చయముగా అంటే తప్పకుండా నేను చేస్తాను, తప్పకుండా నేను చేస్తాను అంటున్నాడండి. ఎంత అద్భుతమైన మాట. నిరీక్షణ ఉందా, విశ్వాసం ఉందా? అడిగాను నా తండ్రి ఇస్తాడు, ఆయన నా తండ్రి అని నువ్వు ఎప్పుడైతే నమ్ముతావో నీ జీవితంలో గొప్ప కార్యాలను చూస్తావు. విశ్వాసము మనసుకి విశ్వాసులు అనే పేరు ఎందుకు వచ్చిందండి? విశ్వాసులు అంటే మనము నమ్మి దేవుని యందు విశ్వాసం ఉంచడమే విశ్వాసులు. విశ్వాసము లేనప్పుడు నువ్వు విశ్వాసం ఎలాగవుతావు? అవలేమండి మనం. మన విశ్వాసం గురించి దేవుడు మనల్ని ఏమని పేరు పెట్టాడు? విశ్వాసులు. మన విశ్వాసమే మన కార్యము జరిగిస్తుందండి. కానాశ్రీ యేసుప్రభు దగ్గరకు వచ్చినప్పుడు మరి ఆయన ఒక మాట అయినా జవాబు ఇవ్వలేనప్పుడు శిష్యులు అంటే, అయ్యా ఈమె కూడబడుతుందయ్యా, ఒక్కసారి ఈమెకి ఏదైనా మాట సమాధానం చెప్పేసి ఈమెను పంపించేయమన్నప్పుడు ఆయన ఆమెని గురించి ఓసించి ఆమె విశ్వాసాన్ని పరీక్షించడానికి చూసినప్పుడు పిల్లల రొట్టె ముక్కలు కుక్కలకు వేయట అరుదన్నప్పుడు ఆమె ఎంత విశ్వాసం అండి. అయ్యా యజమానుడు బల్ల మీద పడు కుక్క ముక్కలు రొట్టె ముక్కలు కుక్కలైనా తింటాయి కదా అన్నప్పుడు ఆయన తన విశ్వాసాన్ని ఆశ్చర్యపోయాడమ్మా, ఇంత గొప్ప విశ్వాసము నేను ఎవరిని చూచి ఉండలేదన్నప్పుడు, ఇదిగో నువ్వు కోరినట్టే నీకు జరుగుతుంది అన్నప్పుడు దేవుడు ఆమె జీవితంలో గొప్ప కార్యం చేశాడండి, గొప్ప కార్యం చేశాడు. అలాంటి విశ్వాసము కలిగి నీవు నేను ఉన్నట్లయితే నువ్వేదైతే అడిగి ఉన్నావో తప్పకుండా నువ్వు పొందుకుంటావని దేవుని వాక్యం సెలవిస్తుంది. కాబట్టి నువ్వు నిరీక్షించు, అవిశ్వాసం కలిగి ఉండకు, అల్ప విశ్వాసము నీలోనికి రానివ్వకు. దేవుడిని అడిగావు, నీకు జవాబు వస్తుంది. నువ్వు నమ్మిన ఎడల కార్యాన్ని చూస్తావు. దేవుడి వాక్యాన్ని తన ఎన్నికల్లో దీవించునుగాక. ఆమేన్.